D S C ఫైనల్ keyలో మార్పులు చేసి డిఎస్సి వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన డిఎస్సి అభ్యర్థులు అనుకున్నదైతే సాధించడం జరిగిందండి. మనకి ఫైనల్ కీ ఇచ్చినప్పుడు డిఎస్సి కన్వీనర్ గారు ఏం చెప్పారండి, ఇదే ఫైనల్కి, ఇంక ఎటువంటి అభ్యంతరాలు మేము తీసుకోమని చెప్పేసి ఆయన అయితే పత్రికా ప్రకటన పూర్వకంగా ఆయన అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అయినా సరే మన వాళ్ళు డిఎస్సి అభ్యర్థులు అందరూ కూడా ఏ బిట్టు ఎక్కడ కలుస్తుంది, ఏ బిట్టు మిస్టేక్ ఉంది, ఏ బిట్టు కరెక్ట్ ఉందని చెప్పేసి విత్ ప్రూఫ్ అకా అకాడమీ టెక్స్ట్ బుక్ అయితే పట్టుకు వెళ్ళి డైరెక్ట్గా కన్వీనర్ గారి దగ్గరికి అయితే వెళ్ళి ఆయన అయితే కలవడం అయితే జరిగిందండి. ఎవరెవరు వెళ్ళారో వాళ్ళ దగ్గర ఆయన అయితే లెటర్ తీసుకుని ఆయన అయితే మార్క్స్ కలిసే ఫలమైతే కనుక మేము పైన అధికారులతో మాట్లాడి మేమైతే మీకు మార్క్స్ అయితే యాడ్ చేస్తామని ఆయన అయితే మాట ఇవ్వడం అయితే జరిగింది. ఆయన ఇచ్చిన విధంగానే మనకిప్పుడు ఫైనల్ కీలో మార్పులు చేసి ఏవైతే మార్క్స్ యాడ్ అవుతాయో వాటికైతే మార్క్స్ యాడ్ చేసి మార్పులు చేసి ఆయన అయితే ఇప్పుడు వెబ్సైట్లో ఫైనల్ కీ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మన డిఎస్సి అభ్యర్థులు అనుకున్నదైతే సాధించారండి. ఇన్నాళ్ళ కష్టానికి వాళ్ళు ఏంటంటే ఒక హాఫ్ మార్కులో ఒక పాయింట్లో కూడా జాబ్ పోతుందండి. అలాంటిది వాళ్ళు ఇన్నిన్ని బిట్స్ మిస్టేక్ రావడం వల్ల వెళ్ళి ఒకరిద్దరే వెళ్ళారండి వెళ్ళటానికి. కానీ వాళ్ళు వెళ్ళటం వల్ల ఎంతమందికి ఉపయోగపడింది చెప్పండి. ఎంతమంది, చాలామంది ఉన్నారండి ఇంట్లోంచి వెళ్ళలేక చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు ఉన్నారు, గృహిణులు ఉన్నారు. వాళ్ళైతే అక్కడ దాకా కొంతమంది అయితే వెళ్ళలేరు. కానీ కొంతమంది అయితే ఎలాగైతే వెళ్ళి వాళ్ళొక్కరి కోసమే ఫైట్ చేయలేదండి వాళ్ళు. మన డిఎస్సి అభ్యర్థులు అందరి కోసం కూడా ఫైట్ చేసి ఇవాళైతే మనకి మార్క్స్ అవి స్కోర్ అవడానికి వాళ్ళైతే చాలా హెల్ప్ చేశారండి. ఎవరెవరు డిఎస్సి అభ్యర్థుల కోసం వెళ్ళి అక్కడ కన్వీనర్ గారిని కలిశారో వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మీరు మీకోసం పోరాటం చేయలేదండి, మొత్తం డిఎస్సి అభ్యర్థుల కోసం అయితే పోరాటం చేశారు. మీ కష్టానికి ఫలితం దక్కిందండి. మీ ఫలితంగానే ఇవాళ మార్క్స్ అనేవి కూడా చాలామందికి యాడ్ అవుతున్నాయండి. ఏది ఏమైనా ఫైనల్ కీలో మార్పు చేసి మనకైతే రిజల్ట్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఫైనల్కి అయితే ఇప్పుడు డిఎస్సి వెబ్సైట్లో పెట్టడం జరిగింది. బహుశా ఇప్పుడు ఇవాళ రేపట్లో రిజల్ట్స్ కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. వెయిట్ చేద్దామండి. అలాగే మనకి పోస్టింగ్ కూడా ఈ మంత్ ఎండింగ్ లోపే ఇచ్చేస్తామని ఆల్రెడీ కూడా సీఎం గారు అయితే చెప్పడం జరిగింది కదా. సో మెరిట్ లిస్ట్ కూడా ఇచ్చేస్తారంటండి. ఈ మెరిట్ లిస్ట్ ఇస్తే ఆల్మోస్ట్ మనకు జాబు వచ్చింది లేనిది తెలిసిపోతుంది. ఎందుకంటే మన పేరు ముందు మన రిజర్వేషన్లో ఎంతమంది ఉన్నారని మనకు మెరిట్ లిస్ట్లో తెలిసిపోతుంది. సో దాన్ని బట్టి మనం ఫిక్స్ అవ్వచ్చండి మనకు జాబు వచ్చింది లేనిది. సెలక్షన్ లిస్ట్ దాకా మనం వెయిట్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత మ్యాక్సిమం రేపెల్లుండిలో కూడా మనకి ఈ మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే కనుక మనకి తెలిసిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.